శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగ్ని నీరును తెల్లని కాంతి గలవి, భూమి నలుపు రంగు కలది. సూర్యుడు దూరాన ఉన్నందున ఉదయించినను అతని కిరణాలలో వేడి ఉండదు. రశ్ములు లేకపోవడం వల్ల అది రక్తత్వ భావం పొందును. ఆ రక్తత్వం వల్లనే అనుష్టత్వం కలుగును. సూర్యుడు భూమ్యాస సంయోగ స్థానము పొంది ఉండగా సూర్యుడు ఎచ్చట ఎచ్చట కనిపించును. అది ఊర్ధ్వమున 100 యోజనాలకు పైగా కనిపించును. భాస్కరుడు తన కిరణాలతో అస్తమించినప్పుడు అతని కాంతి ప్రభ రాత్రి వేళలందు అగ్నిని ప్రవేశించును. అందుకే అతడు అనగా సూర్యుడు దూరం నుండి ప్రకాశించును. సూర్యుడు ఉదయించినప్పుడు అగ్ని యొక్క ఉష్ణం సూర్యుని యందు మరలా ప్రవేశించును. సూర్యుడు అగ్నితో సంయుక్తుడై పగలు ప్రకాశించును. ప్రకాశము ఉష్ణము ఈ రెండు సూర్యుని యొక్క అగ్ని యొక్క తేజము, ప్రకాశము, ఉష్ణములు. అవి పరస్పరం ప్రవేశం వలన రాత్రి పగలు ప్రకాశించును. భూమి యొక్క ఉత్తర దక్షిణపు అర్ధభాగముల యందు సూర్యుడు ఉదయింప రాత్రి నీటి యందు ప్రవేశించును. అందుకే రాత్రి దివాభాగమున నీటిలో ప్రవేశించటం వలన ఆ సమయాన అనగా రాత్రులందు నీరు చల్లగా ఉండును. సూర్యుడు అస్తమించుచున్నప్పుడు పగలు నీటి యందు ప్రవేశించును. ఆ కారణాన రాత్రులందు నీరు వేడిగా ఉండును. పగలు అగ్ని నీటిలో ప్రవేశించటం వల్ల భూమి యొక్క ఉత్తరార్ధ దక్షిణార్ధముల యందు సూర్యుడు అస్తమించినప్పుడు ఉదయించినప్పుడు పగలు రాత్రి ఈ క్రమంలో నీటి యందు ప్రవేశించును. సూర్యకాంతి ఉన్న సమయం పగలు, రాత్రిని తామసి అంటారు. దీని మూలముననే రాత్రి చక్కగా నిర్వచించబడింది. సూర్యునిపై ఆధారపడి ఉన్నందున దివా సమయాలు పగలు అంటారు. సూర్యుడు ఆకాశం యొక్క మధ్య భాగాన సంచరించినప్పుడు అది భూభాగాలను ఒక్క ముహూర్తంలో దాటిపోవును. అది 181,000 యోజనాలు. ముహూర్తం నందు ఇది సూర్యుని వేగం. ఈ వేగంతో సూర్యుడు దక్షిణ భాగానికి సాగిపోగా అది ఆ భాగం యొక్క మధ్య భాగం అంత్యభాగం దాటిపోవును. తర్వాత దక్షిణాయనాన ఆకాశ మధ్యాన అది సుడులు తిరుగును. కొన్ని 50 యోజనములు, కొన్ని సహస్రములు, అంతకంటే అధికములు. అది ఒక ముహూర్తానికి సూర్యుని వేగంగా విధించబడింది. సూర్యుడు మానసోత్తర శైలమున దక్షిణ భాగాన సంచరించును. విషువత్తు దాని మధ్యన కలదు. సూర్యుని పరిధి 9,45,000 సహస్రముల యోజనాలుగా పరిగణించబడుచున్నది. ఒక అహోరాత్ర కాల పరిమాణంలో సూర్యుని చలనం ఇంతటిది అని విధించబడింది. సూర్యుడు దక్షిణ భాగం నుండి తిరిగి వచ్చును. విషువసంధిలో అతడుండును. తర్వాత క్షీరసముద్రం యొక్క ఉత్తర ప్రాంతంలో ప్రయాణించును. అతడు దాని యొక్క పరిధిలో ఉండును. తర్వాత క్షీరసముద్రం యొక్క ఉత్తర ప్రాంతంలో ప్రయాణించును. దాని యొక్క పరిధిని యోజనాల్లో చూడాలి. విషువత్తులో ఉండగా అది 3,80,100 పరిధి అని ఊహించబడింది.
సూర్యుడు శ్రవణ నక్షత్రాన ఉత్తరాషాఢయందు ఉండగా ఆరవ ద్వీపమున శాకద్వీపపు తూర్పు దిశ భాగములందు తిరుగును. ఓ బ్రాహ్మణులారా, ఉత్తర దిక్కు యొక్క ప్రమాణం సూర్యమండలం యొక్క ప్రమాణం 1,80,00,058 యోజనాలుగా పరిగణించబడింది. గ్రహమండలాల విభజన ఇట్లుండును. నాగవీధి ఉత్తరమందు ఉన్నట్టుది, అజవీధి దక్షిణాన ఉంది. ఈ విభాగాలు ఒక్కొక్కటి 3 నక్షత్ర కూటములు కలిగి ఉండును. మూలా నక్షత్ర మండలం, పూర్వాషాఢ నక్షత్ర మండలం, ఉత్తరాషాఢ నక్షత్ర మండలం అజవీధిలో ఉదయించు స్థానాలు. ఇక అశ్విని నక్షత్ర మండలం, భరణి మండలం, కృత్తికా నక్షత్ర మండలం 3 నాగవీధిలో ఉదయించే 3 స్థానాలు. ఉత్తర దక్షిణ దిశల మధ్య విస్తీర్ణం 100,108, మిగిలినవి 133 ఎక్కువ గలవి. ఇది దిశల మధ్యాంతరం యోజనాగ్రం నుండి చెప్పబడింది. దిక్కుల యొక్క లేఖల యొక్క అంతరం దక్షిణోత్తరంలే. ఈ దక్షిణోత్తరములను యోజనములతో లెక్కించి చెప్పెదను. వాని యొక్క అంతరం 71, నియుతములు 80, తక్కినవి 1000 యోజనాలు. వేరొకటి 75 యోజనాలు. ఇది బాహ్య పర్యంతరంలేని తేదీలకు దిశలకు సంబంధించిందని తెలుపబడింది. ఉత్తరాయణాన సూర్యుడు తన లోపల ఉన్న మండలముల గుండా పోవును. దక్షిణాయనాన బాహ్యమున ఉన్న మండలాల నుండి క్రమముగా పోవును. ఉత్తరాన 183 మండలాలు కలవు. దక్షిణాన కూడా సూర్యుడు అంతే ప్రయాణించును. తర్వాత మండలాల ప్రమాణాన్ని యోజనాలలో గ్రహించము. అది 17,221 యోజనాలు. మండలం యొక్క ఏతత్ ప్రమాణం యోజనాలలో చెప్పబడింది. దాని యొక్క వ్యాసం అడ్డంగా విధించబడింది. ప్రతిదినం సూర్యుడు ఆ మండలాన్ని క్రమంగా సంచరించును. కుమ్మరివాని చక్రం యొక్క పై అంచు తొందర తొందరగా తిరుగునట్లు సూర్యుడు కూడా తన యొక్క దక్షిణాయనమును తొందరగా తిరిగి వచ్చును. అందుకే సూర్యుడు భూమి యొక్క అత్యధిక భాగాన్ని అల్పకాలంలో తిరిగి వచ్చును. దక్షిణాయనాన తన యొక్క శీఘ్రయానం చే సూర్యుడు భూమి యొక్క అత్యధిక భాగం అల్పకాలంలో తిరిగి వచ్చును. దక్షిణాయనాన తన యొక్క శీఘ్రయానం చే సూర్యుడు 13.5 నక్షత్ర మండలాలను పగటియందు 12 ముహూర్తముల కాలంలో తిరిగి వచ్చును. సూర్యుడు తత్సంఖ్యా పరిమితములైన 13.5 మండలములని రాత్రి సమయాన 18 ముహూర్తాలలో చుట్టి వచ్చును. కుమ్మరి చక్రం యొక్క మధ్య భాగం తక్కువ వేగంతో తిరుగునట్లు దక్షిణాయనాన సూర్యుడు తక్కువ వేగంతో తిరుగును. అందుకే ఉత్తరాయణమున సూర్యుడు తక్కువ వేగంతో తిరుగును. అందుకే అతడు భూమి యొక్క తక్కువ భాగాన్ని ఎక్కువ కాల ప్రమాణంలో తిరుగును. ఉత్తరాయణ పర్యటనలో పగటిపూట 18 ముహూర్తముల కాలం పట్టును. తక్కువ వేగంతో సూర్యుడు 13.5 మండలాలను పగటిపూట తిరుగును. దీనికి సమానమైన మండలాలను రాత్రిపూట 12 ముహూర్తాల కాలంలోనే తిరుగును. కుమ్మరివాని చక్రం నాభియందు అత్యంత తక్కువ వేగంతో తిరుగును. అదేవిధంగా మధ్య ఉంచిన మట్టి ముద్ద వలె ధ్రువ నక్షత్రం భ్రమిస్తుంది. పగలు రాత్రి కలిసి 30 ముహూర్తములందరూ ఆ రెండు కాష్టముల మధ్యయందు తిరుగుచూ ధ్రువ నక్షత్రం మండల వలయాలలో భ్రమించును. కుమ్మరి చక్రం యొక్క నాభి భాగం అక్కడే తిరుగుతున్నట్లు ధ్రువ నక్షత్రం తన స్థానం నుండి మారకయే అందు తిరుగును.
ధ్రువ నక్షత్రం ఈ రెండు కాష్ట భాగముల మధ్య భ్రమించును. సూర్యుని యొక్క గతి పగటిపూట వేగం తక్కువ, రాత్రి యందు వేగం ఎక్కువ. ఉత్తర ప్రక్రమం నందు పగటిపూట సూర్యుని యొక్క వేగం తక్కువగా ఉండును, రాత్రిపూట మిక్కిలి వేగముగా ఉండును. దక్షిణాయనాన సూర్యుని యొక్క వేగం పగటిపూట ఎక్కువ, రాత్రి యందు తక్కువ. ఈ విధంగా సమ విషమగతి విశేషముల చేతన వలయాన గమనం చేయుచు సూర్యుడు పగళ్లను రాత్రులను విభజించును. నాలుగు దిక్కుల యొక్క పాలకులు అంటే రక్షకులు లోకాలోక పర్వతాన ఉన్నవారై నాలుగు దిక్కులకు లోకపాలకులు ఉందరు. అగస్త్యుడు వారి పైభాగం నుండి అధిక వేగంతో పోవును. నాగవీధి యొక్క దక్షిణానందు లోకాలోక పర్వతం యొక్క ఉత్తరమందు రాత్రింబగళ్ళు సూర్యుడు ఈ విశేష గతులు పొందును. వైశ్వానర పదమునకు బాహ్యమున అతడు లోక సంతానకుడు అనగా లోకమును పొడిగించువాడు. పృష్ఠభాగమున సూర్యప్రకాశం వెలుగొందుచుండునంత వరకు లోకాలోక పర్వతం యొక్క పురోభాగమున పార్శ్వభాగమున ప్రకాశముండును. ఆ పర్వతం 10,000 యోజనాల ఎత్తు. అది అంతటా పరిమండలపై కొంతవరకు మాత్రమే వెలుగొందును. కొంత భాగం ప్రకాశం పొందలేదు. గ్రహములతో తారాగణములతో నక్షత్రములో చంద్రుడు సూర్యుడు కూడి లోకాలోక పర్వతం యొక్క అభ్యంతరాన ప్రకాశించును. ఇంతవరకే లోకపర్వతం. దీని తర్వాతది నిరాలోకం అనగా చీకటి. ఈ లోకాలోక పర్వతం లోకంతో జనముతో వెలుగు కలది. జనులు లేనందున నిరాలోకమైంది. లోకాలోకం సూర్య పరిగ్రహణాన్ని కలుపును. కావున దాన్ని సంధ్య అంటారు. అదే రాత్రి పగళ్ళ సంధికాలం. బ్రాహ్మణులు ఉషను రాత్రి అంటారు, విష్ణుని పగలు అంటారు. సంధ్యాకాలాన్ని రాక్షసులు సూర్యుని అగ్నిని గ్రహించాలని అంటారు. ప్రజాపతి నియోగమున ఈ దురాత్మలకు ఒక శాపం కలిగింది. ఆ రాక్షసుల దేహానికి మరణం లేని అక్షయత్వం కలదు. వీరు 3 కోట్ల రాక్షసులు. వారు మందేహులుగా ప్రఖ్యాతి వహించారు, అనగా పిలువబడుదురు. ప్రతిదినం వారు ఉదయించు సూర్యుని ప్రార్థిస్తారు. ప్రకాశించు సూర్యుని ఈ రాక్షసులు తినగోరుతారు. అప్పుడు సూర్యునికి ఈ రాక్షసులకు మధ్య సుదారుణమైన ఓంకార బ్రహ్మ సంయుక్తమైన జలమును ప్రక్షేపించిరి. అప్పుడు స్ఫూర్జజ్యోతితో చండాంశుడైన సూర్యుడు ప్రకాశించెను. అతడు మహాతేజుడు, మహాబలపరాక్రముడు అయ్యను. బ్రాహ్మణులచే అభిరక్షితుడైన సూర్యుడు శతసహస్ర యోజనాల దూరం పైకి లేచును. ఆ బ్రాహ్మణులు వాలఖిల్యమునులు. వారి తేజ కిరణాలు చే సూర్యుడు తన వెలుగులను నింపుకొనెను. 15 నిమిషంలో ఒక కాష్టం, 30 కాష్టలు ఒక కళ, 30 కళలు ఒక ముహూర్తం. అట్టి 30 ముహూర్తంలో పగలు రాత్రితో కూడి ఒక పూర్తి దినమగను. పగటి భాగంలో దినముల యొక్క హ్రాస వృద్ధులు వరుసగా జరుగును. సంధ్య ఒక ముహూర్తకాలం మాత్రమే ఉండును. అదే దినం యొక్క హ్రాసమునకు వృద్ధికి పరిమితిగా గ్రహించబడుతోంది. భూమి ఆకాశాలు కలిగి వలయం నుండి సూర్యుడు 3 ముహూర్తముల కాలం ప్రయాణించగా అది ప్రాతకాలం అనబడింది. ఇక దినమున 5వ భాగం ప్రాతకాలం తర్వాత వచ్చే 3 ముహూర్తాల కాలం సంగమం అని పేరు. సంగమం నుండి 3 ముహూర్తముల కాలానికి మధ్యాహ్నం అని పేరు. మధ్యాహ్నం నుండి 3 ముహూర్తముల కాలానికి అపరాహ్నం అని పేరు. 3 ముహూర్తముల కాలమున ఒక కాల ప్రమాణముగా బుధులు పరిగణిస్తారు. అపరాహ్నం తర్వాత సాయాహ్నం అందరు. గడిచిన 15 ముహూర్తాల కాలపరిమితి గల ఒక దినంలో పూర్వాహ్న సాయాహ్నములు మూడింటినే పవిత్రములుగా తలుచుదురు. విషువద్దినమునకు 15 ముహూర్తములు. దక్షిణాయనాన రాత్రులు వృద్ధి చెందును, ఉత్తరాయణమున పగళ్ళు వృద్ధి చెందును. పగలు రాత్రిని, రాత్రి పగటిని గ్రసించును. శరద్ వసంత ఋతువుల మధ్య భాగం విషువత్తు అని భావించాలి. చంద్రుడు అహోరాత్రములందు సమానమైన కళలు కలిగి ఉండును. 15 దినములు ఒక పక్షం, 2 పక్షములు ఒక మాసం, 2 సౌరమాసములు ఒక ఋతువు, 3 ఋతువులు ఒక అయనం, 2 అయనములు ఒక సౌర సంవత్సరం. నిమేషములు విద్యుత్తులు, 15 విద్యుత్తులు ఒక కాష్ట, 30 కాష్టలు ఒక కళ. అది 160 మాత్రలు కలిగి ఉండును. రెంటి చేతను ఏడింటి చేతను వృద్ధి పొందిన 30 మాత్రలు ఉత్తర మాత్రలు 36 ఉండును. 62 73 మాత్రలు ఒక కళ అగును. అది 40,800 విద్యుత్తులు ఒక కాష్ట, 30 కళలు ఒక కాష్ట. అది మాత్రా సీతి ద్వయాత్మికం, ద్వధికమైన సప్తైకం, షట్త్రింశదుత్తరమైన త్రింశన్మాత్రం, ద్విషష్టితో వృద్ధి చేసిన త్రింశన్మాత్రమైంది కళ అగును. చతుర్వింశత్ సహస్రములు అష్టశతములను సప్తశతేను అందును నిశ్చయముగా 90 అయిన విద్యుత్తులు కలది కళ అగును. ద్విసంయుతములైన చతుర్విధములైన విద్యుత్తులు కలది కళ అగును అని సప్తతి నిశ్చయముగా అవి 90 అని తెలుసుకోవాలి. 402 విద్యుత్తులున్నవని చెబుతారు. దీన్ని ఉత్తర భాగమని తెలుసుకోవాలి. దానికి నాడికా ఘటికారణం. సంవత్సరంలో ఆరంభం 5 చతుర్విధ మానములు బట్టి వివిధ రీతులు కల్పితమైనవి. సర్వకాలమునకు సునిశ్చితమైన కాలపరిమితిని యుగం అంటారు. మొదటిది సంవత్సరం, రెండవది పరివత్సరం, మూడవది ఇడావత్సరం, నాలుగవది అనువత్సరం, ఐదవది వత్సరం. వాని కాలపరిమితి యుగము. సౌరయుగాన 3000 పర్వణములు. అందు 1830 సూర్యుని ఉదయములు ఉండును. అందు 30 ఋతువులు, 10 అయనములు మరియు అందు 365 రోజులు, 30 రాత్రులు పగళ్ళు ఒక సౌరమాసమందు ఉండును. అట్టి 61 రోజులు ఒక ఋతువు. ఒక సౌర అయనం 183 దినములని తెలియవలెను. ఓం శాంతి శాంతి శాంతి.